గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది సీట్లు మారుస్తున్నారు కదా జగన్ గారు. ఆ సీట్లు మార్చిన కూడా వేరే, ఇప్పుడు రోజా గారిని తీసి వేరే పెడతారు, ఆయన వ్యక్తి తెలాలి కదా. సీట్లు మార్చడం మూలన ఇది రెండు వేల పంతొమ్మిది జగన్ వేకి ప్రతి ఒక్కరూ గెలిచిండు. ప్రతి ఒక్కళ్ళు ఎవరన్నా అటు ఇటుగా ఉన్న వ్యక్తి కూడా, కొంతమంది క్యాన్వాసింగ్కి వెళ్ళని వ్యక్తులు కూడా నగ్గారు. అంటే భయపడి వెళ్ళని వ్యక్తి గారు కూడా నగ్గారు. అలాంటివే. కానీ వ్యతిరేకత ఉన్నప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటుంది కానీ క్యాండిడేట్ మీద ఉండదు. ఎందుకంటే అన్నీ ఇప్పుడు ఆరోగ్యశ్రీ కానీ అమ్మ ఒడి కానీ ఇవన్నీ కూడా డైరెక్ట్ మనుషుల దగ్గరికి వచ్చేస్తున్నాయి. అకౌంట్లో పడిపోయినప్పుడు వ్యతిరేకత ఎలా ఉంటుంది? ఉండదు. వ్యతిరేకత ఎవరి మీద ఉన్నా ప్రభుత్వం రోడ్లు కానీ ఇవన్నీ కూడా, ఈ బూతుల మంత్రుల గురించి కానీ ఇవన్నీ కూడా వ్యతిరేకత. అంతేగాని జగన్ గారు అప్పులు చేస్తున్నారని ఇవన్నీ పేపర్లో జనాలు చూస్తున్నారు. చదువుకున్న వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ ఉంటారు, వాళ్ళందరికీ తెలుసు అలా ఏం జరుగుతుంది రాష్ట్రంలో, ఎలా నడుస్తుంది రాష్ట్రం అన్నది అందరికీ తెలుసు. అందుకని జనాలు ఏమి చదువు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అవుతే ఇవన్నీ నమ్ముతారు, కానీ ఇప్పుడు అయితే నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే అందరూ చదువుకున్నారు, అందరూ కూడా బాగా డెవలప్ అయ్యారు. ఇప్పుడు ఒకప్పుడు మనీ దాచుకునే వాళ్ళు ఇప్పుడు అంతా ఇంట్లో ఫర్నిచర్ ఇవన్నీ ఇవన్నీ కొనుక్కుంటున్నారు. అట్లానే జనాలు కూడా ప్రభుత్వం ఎలా నడుస్తుంది, కేసీఆర్ మార్చ మార్చలేదు డైరెక్ట్ అని, కేసీఆర్ డైరెక్ట్ అయినా అదే జరుగును, కేసీఆర్ మార్చిన అదే జరుగును. ఎందుకంటే ఆటోమేటిక్ టెన్ ఇయర్స్ చూసాం ప్రభుత్వాన్ని, ఎప్పుడైనా మార్చాలని చూస్తారు. అదేదో పశ్చిమ బెంగాల్లో వచ్చిందంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చింది, ఇప్పుడు ఏమైనా వస్తుందా? లాస్ట్ టైము bjp ఎంత పోటీ వచ్చిందో చూసాం, సిపిఐ అలా లేనే లేదు. అట్లానే ఏదన్నా సరే మనం ప్రభుత్వంలో మూడు మూడు రాజధానులు, ఏదో సౌత్ ఆఫ్రికాలో మూడు రాజధానులు, అక్కడ ఏమైనా క్లిక్ అయిందా? ఏమీ అవ్వదు. క్యాపిటల్ ఒకటి సిటీ అదే డెవలప్ అయింది తప్ప కనమ ఏమీ అవ్వదు. అలాగే ఇక్కడ కర్నూలు, వైజాగ్, అమరావతి ఇవన్నీ పెట్టడం అనేది ఏదో ఒక దిక్కును పెట్టి development, already Vizag development, Tirupati development already అలా కంపెనీలు పెట్టుకోవచ్చు. కానీ క్యాపిటలే మార్చేయడం వలన అది కరెక్ట్ కాదు. అక్కడ కృష్ణా జిల్లాలో ఉన్న ఓటింగ్ దెబ్బతినే అవకాశం ఉంటుంది, ఏం డౌట్ లేకుండా. కృష్ణా, గుంటూరు, మంగళగిరి ఏరియాలో ఈ ఓటింగ్ అంతా మంగళగిరి టికెట్ బీసీలకి ఇచ్చాం, పద్మశాలికి ఇచ్చామని చెప్తున్నాను. అది నగ్గి సీటా? అది నగ్గి సీటు కాదు కాబట్టి ఇచ్చారు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అంతకుముందు సీఎం కొడుకు ఎవరో ఓడించుకోరు, మరి లాస్ట్ టైం ఓడించుకున్నారు. ఈ ట్రిప్పు ఎందుకు ఓడించుకున్నారంటే జగన్ గారు వస్తే ఇంకా బాగా చేస్తారు, ఇంకా రాజధాని అభివృద్ధి చేస్తారని అనుకున్నారు. కానీ కానీ రాజధాని ఎక్కడున్నది అక్కడ ఉంది, ఏమిటి అభివృద్ధి అనేది లేదు. అలాగే రోడ్ల పరిస్థితి కూడా బాగోలేదని వీళ్ళు అంటున్నారు. అందుకనే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంటేనే ఆటోమేటిక్గా పార్టీ పోయే అవకాశం ఉంటుంది. చూద్దాం. ఇప్పుడు సభ చాలా అద్భుతంగా జరిగింది విజయనగరంలో. దాన్ని బట్టి ఏమవుతుందో రెండు నెలల తర్వాత చూద్దాం, అప్పుడు డిసైడ్ అవుదాం.